హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మా ఇంట్లో Yellow shower flower పూసిందండి. 2 పూలు పూసినాయి. ఇది చెట్టు అంతా చాలా అందంగా ఉంటుంది అన్నమాట. కానీ మా ఇంట్లో ఫస్ట్ టైం పూసిందండి. దాని గురించే రెండంటే రెండే పూసింది. కానీ ఇది ఫుల్గా పూస్తే ఎలా ఉంటుందో ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి వీడియో తీసి చూపిస్తున్నానండి మీకు. ఇది వచ్చేసి చూడండి, కింద నుండి పై వరకు ఎంత బాగా పూస్తుందో. మొత్తం అంతా బొకేలా వచ్చేసినాయి కదండి. చాలా అందంగా ఉంటాయండి. సంవత్సరానికి ఒక్కసారి పూస్తుంది ఇది. కానీ ఆ సంవత్సరంలో ఒక్కసారి పూసినా చాలు అనిపించే అంత అందంగా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో, ఎంత బాగున్నాయో చూడండి. ఇది పైనుండి కిందకి బంగారు వర్షం కురిసినట్టు ఉంటుందండి. ఇవి మొగ్గలండి. అవి మొత్తం చెట్టు చూడండి. అబ్బా చూడండి ఎంత బాగుందో, చాలా కనువిందుగా ఉంది కదండి. చూడాలనే ఉండిపోతుంది, ఇంక అసలు పక్కకు రావాలనిపించట్లేదు, అంత అందంగా ఉన్నాయి చూడండి. ఇది ఎక్కడో కాదండి, మన కాకినాడలో బోట్ క్లబ్ ఉంది కదండి, మెయిన్ రోడ్ హైవేకి బోట్ క్లబ్ దగ్గర అండి. ఇంకా ఫుల్గా చూపిస్తున్నాను చూడండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks watching for video. Bye bye.